అందరికీ నమస్కారం. హిందువుల యొక్క దీన స్థితికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. అట్ the same time ఇది ఒక అత్యయిక స్థితి లాంటిది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే చందంగా ఎప్పటికప్పుడు మనకి సందర్భాలు వస్తున్నా, వార్తలు నిలుస్తున్నా, విషయం అర్థమవుతున్నా కూడా మనం తేరుకోకుండా ఎప్పటికప్పుడు నిస్తేజంలోనే అలా ఉండిపోతున్నామా అనిపిస్తూ ఉంటుంది. స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, శివశక్తి ఆఫీసులో పోలీసులు, కరుణాకర్ అరెస్ట్, సీసీ కెమెరాల్లో షాకింగ్ విజువల్స్. సో ఇది రైట్ టైం, హిందువులందరూ కూడా అవేక్ అయ్యి యునైట్ అవ్వడానికి ఇది రైట్ టైం. ఎందుకు అని చెప్తున్నానంటే ఇది ఒక అక్రమంగా బనాయిస్తున్నటువంటి కేసుగానే అర్థమవుతా ఉంది. ఎటువంటి నోటీసు ఇవ్వకుండా పోలీసులు శివశక్తి కార్యాలయాన్ని విజిట్ చేయటం, అక్కడ తనిఖీ లాంటిది చేయటం, అది కూడా ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఈ పీటర్ అనే వ్యక్తి అతడితో జతగూడి వెళ్ళటం, వాళ్ళని వెంబడబెట్టుకొని అదంతా కూడా పరిశీలించటం ఒక రకమైన భయోత్పాతాన్ని కలిగించిందని చెప్పుకోవచ్చు. ఈ ఎంతవరకు సమంజసమా, అది చట్టబద్ధమా కాదా అనేది సెకండరీ. కానీ హిందూ సమాజానికి ఇది ఒక మెసేజ్. ఏం జరుగుతోంది అసలు? అసలు కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి ఏం చేశారు, ఏం తప్పు చేశారు? కొంచెం పూర్వాపరాల్లోకి వెళ్తే కొన్ని నెలల క్రితం ఎవడో ఒక పాస్టర్ చేసినటువంటి పిచ్చి కూతలకి కౌంటర్ ఇచ్చారు కరుణాకర్ సుగ్గున. పిచ్చి కూతలు కూడా కావు, మన దేవీ దేవతలైనటువంటి శివుడు, కాళికామాత, గ్రామదేవత ఇత్యాది ఎన్నో అంశాల పట్ల చాలా అనుచితముగా మాట్లాడాడు ఆ పాస్టరు. వాడిని పాస్టర్ అనాలా లేకపోతే ఇంకేమనాలా అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అవసరమైతే ప్రత్యేకించి వాడేం మాట్లాడాడు, దానికి కరుణాకర్ సుగ్గున గారు ఏం కౌంటర్ ఇచ్చారు, అలాగే మనం ఎలా కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది చేస్తాను ఒక వీడియో. కాకపోతే ఇక్కడ ఈ పాస్టర్ గాడు చేసినటువంటి, ఎందుకు గాడు గీడు అంటున్నానంటే శివుణ్ణి అరే ఒరే అని సంబోధించాడు, పోలేరమ్మని కాళికామాతని అది ఇది అని మాట్లాడాడు. నా తల్లిని నా తండ్రిని అంటే ఎంత బాధ కలుగుతుందో, నేను నమ్ముకున్నటువంటి నా విశ్వాసాలు, నా శివుడు, నా అమ్మవారిని అంటే కూడా అంతటికి కోటి రెట్లు బాధ కలుగుతుంది. ఇది సహజమే కదా. నువ్వు నన్ను తిడుతూ ఉన్నా పడుతూ ఉండాలా? ఇది నీకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కా? పడమని చెప్పిందా నాకు అదే రాజ్యాంగం? కాదు కదా. నేను డిఫెన్స్ చేయొచ్చు కదా. ఎందుకురా అడ్డంగా బలిసిన ఎదవా మా దేవీ దేవతల జోలికి వస్తున్నావు అని చెప్పేసి చెంప చెల్లుమనిపించేలాగా వాడికి తగు రీతిలో బుద్ధి చెప్పటం సబబే కదా. ఒకవేళ దీన్ని కట్టడి చేయాలి అంటే ఎక్కడి నుంచి కట్టడి చేయాలి? వివాదానికి మూల కారణం ఏంటో అటు నుంచి నరుక్కొని రావాలి. కానీ ఇక్కడ పోలీసులు మీరు సెక్షన్స్ని కనుక అబ్జర్వ్ చేస్తే one ninety six, two ninety nine B N S act కింద ఎఫ్ఐఆర్ని నమోదు చేశారు. ఈ రెండు కూడా ఏడు సంవత్సరాల శిక్షకి దిగువన ఉన్నవి, అంటే స్టేషన్ బెయిల్ తీసుకుని వచ్చేటటువంటివి, బెయిలబుల్ అయినప్పటికీ కూడా గడిచిన శుక్రవారం నాడు బెటాలియన్ మొత్తం కూడా వెళ్ళటం, అది కూడా ఫిర్యాదుదారుడిని వెంబడేసుకుని వెళ్ళటం అనేది కాస్త ఆశ్చర్యానికి గురి చేసింది. అట్ the same time మనందరినీ అలర్ట్గా ఉండమని ఒక పెద్ద సంకేతాన్ని కూడా ఇస్తోంది. లేదు మాకు ఇవేవి పట్టవు, ఎవడెట్లా పోతే అట్లా పోని అనుకునేటటువంటి బ్యాచ్, నిద్రపోతున్న బ్యాచ్, హిందూ బ్యాచ్ ఉంది కదా, ఇప్పటికైనా ఒకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఏం జరుగుతుందో మీ చుట్టూత. వాడు మనల్ని కొట్టొచ్చా, మనం ఏమి అనడానికి లేదా? ఈ మధ్యనే పార్లమెంట్లో తేజస్వి సూర్య గారు ఒక మాట అన్నారు, ఒక ముస్లిం ముస్లింగా బతకొచ్చు, ఒక క్రిస్టియన్ క్రిస్టియన్గా ప్రౌడ్గా బతకొచ్చు, కానీ ఒక హిందూ మాత్రం నేను హిందువునని బ్రతకడానికి లేదంట. అది సోకాల్డ్ హిందూస్థాన్, భారతదేశం, హిందూ మెజారిటీ గల దేశంలో హిందువులకు ఉన్నటువంటి దైన్య స్థితి. ఎవరన్నా ఆలోచిస్తున్నారా ఏం జరుగుతూ ఉందో? కరుణాకర్ సుగ్గున చేసిన తప్పేంటి? ఆయన అరెస్టు చేయాలని ఎందుకు చూస్తూ ఉన్నారు? అసలు ఆ పీటర్ అనే వ్యక్తికి నైతికత ఉందా లేదా? ఆయన కనీసం ఆ పాస్టర్ ఎవడైతే ఉన్నాడో, మా శివుడినన్న పాస్టర్, మా అమ్మవారిని దూషించినటువంటి పాస్టర్, వాడికి కనీసం ఫోన్ చేసి అరే బుర్రుందా లేదా నీవు, ఈ పీటర్ అనే వ్యక్తి అడిగాడా లేదా అంటే వాడు ఏదన్నా అనొచ్చు అని వీడే వాడికి ఏమన్నా ట్రైనింగ్ ఇచ్చాడా? అంతేకాదు, ఆ పాస్టర్ గారు ఎవడైతే ఉన్నాడో కరుణాకర్ సుగ్గున గారు కౌంటర్ ఇచ్చినటువంటి పాస్టరు, వాడు తనంతట తనే అడ్మిట్ అయ్యాడు, తనకి విద్య నేర్పిన గురువుని తనే చంపేశాను అని చెప్పేసి. కావాలంటే ఆ వీడియో చూడొచ్చు మీరు.
ఎప్పుడైతే ఆయన మెడలు విరిగిపోయిన వాడి మాదిరిగా పడిపోయాడో, పడిపోయిన వాని మీద అగాంతంగా పడి అతనిని చంపటం జరిగింది.
అంటే మీకు విద్య నేర్పించిన గురువు గారిని మీరు చంపేశారు.
ఇన్ని కంటి ముందు కనిపిస్తూ ఉన్నా వాడిని బొక్కలో వేయకుండా అలాంటి దుర్మార్గుల్ని, దుష్టుల్ని హిందూ సమాజం మీద పడకుండా కాపాడుతున్నటువంటి కరుణాకర్ సుగ్గున లాంటి వ్యక్తుల మీద ఈ విధంగా అక్రమంగా లేదా ఏదో ఒక విధంగా లోపల వేయాలి, జైల్లో పెట్టాలి అనే లక్ష్యంతో ముందుకు వస్తున్నారా అనేది ఆ ఆలోచన కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒకసారి ఇక్కడ రాజకీయ నాయకులు కూడా ఆలోచించాలి. ఓవైసీ సోదరులు ఉంటారు, వాళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎంత బాగా పనిచేస్తూ ఉంటారో చూడండి. వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులు తప్పు చేసినా కూడా చట్టరీత్యా వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మరి ఇక్కడ దేశం ధర్మం అని నిరంతరం స్లోగన్స్ ఇచ్చుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి పొలిటీషియన్స్, సో కాల్డ్ పొలిటీషియన్స్, ఇక్కడ మళ్ళీ దీన్ని ఇగోగా తీసుకోకండి, అర్థం చేసుకోండి, మనసుని, వేదనని అర్థం చేసుకోండి. నైతికంగా నిలవాల్సిన అవసరం ఉంది, రండి, మీ సపోర్ట్ కూడా అవసరం ఉంది ఇక్కడ అనేది నా యొక్క విజ్ఞప్తి. అట్ the same time ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో ఏకం కావచ్చు. చాలా సందర్భాలు ఇలాంటివి వచ్చాయి, మనం అందరం కూడా ఏకంగా ప్రతిఘటించడానికి. కానీ ప్రతిదాన్ని కూడా అంత పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేదు. కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీ సంఘీభావంతో కూడినటువంటి మెసేజ్ చేయండి. భవిష్యత్తులో ఏదన్నా కార్యాచరణ ఉన్నా, ఏదన్నా విషయం మీతో చేరవేయాలన్నా కూడా తప్పకుండా అదే ప్లాట్ఫామ్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. That's all for now. Updates కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్, జై భారత్.